హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉంటారు. సో మీకు వీడియో ఏంటనేది అర్థమయ్యే ఉంటుంది. సో మరి లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళి మాట్లాడుకుందాం. So let's gets into the video. ఈరోజు మన వీడియోలో వచ్చేసి సో ఆసరా పెన్షన్స్కి సంబంధించి నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే చేశాను. సో మీరు కనుక ఆ వీడియో కనుక చూడకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఇస్తాను. సో వెళ్ళి ఆ వీడియోని కూడా చూసేసి వచ్చేయండి. అలాగే ఆ వీడియో చూసిన వెంటనే మీరు ఈ వీడియోని అయితే చూడండి. సో ఈ వీడియో ఆ వీడియో చూడకన్నా ముందైతే చూడకండి. సో డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, సో వెళ్ళి చూడండి. సో ఈ వీడియోలో వచ్చేసి ఆసరా పెన్షన్స్కి సంబంధించి వెరిఫికేషన్స్ అయితే చేస్తున్నారు మనకి. సో ఆ వెరిఫికేషన్స్లో కొన్ని డాక్యుమెంట్స్ కలిగి ఉండాలి. సో నెక్స్ట్ వీడియోలో చెప్తానని చెప్పాను కదా. సో ఈ వీడియోలో అయితే ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి వెరిఫికేషన్ టైంలో, ఎంక్వైరీ టైంలో అనేది ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను. సో మీకు ఈ డీటెయిల్స్ కనుక కావాలనుకుంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చివరి వరకు అయితే చూసేయండి. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి విడో వాళ్ళ విడో pensions ఇప్పుడు ప్రజెంట్ చాలామంది తీసుకుంటున్నారు. అలాగే చాలామంది తీసుకుని వారు కూడా అప్లై చేసుకున్నారు సో విడో పెన్షన్స్కి. సో మరి విడో pensions వాళ్ళకి ఏ డాక్యుమెంట్ ఉండాలి అంటే డైవర్స్ సర్టిఫికేట్ అయితే కంపల్సరీగా ఉండాలి. సో ఆ డాక్యుమెంట్ అయితే మీరు కంపల్సరీగా ప్రిపేర్ చేసుకొని అయితే పెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ అలాగే వితంతు pensions కూడా చాలామంది తీసుకుంటున్నారు. సో వారికి మరి ఎలాంటి డాక్యుమెంట్ కావాలి అంటే సో భర్తకి సంబంధించి భర్త చనిపోయిన డెత్ సర్టిఫికేట్ అయితే కంపల్సరీగా మీరు ప్రిపేర్ చేసి పెట్టుకోండి. సో ఆ సర్టిఫికేట్ అయితే మనకి కంపల్సరీగా కావాలి. ఇక దివ్యాంగుల విషయానికి వచ్చేస్తే దివ్యాంగులకి ఇక్కడ UDID card అనేది కావాలి. సో చాలామంది UDID కార్డుకి చాలామంది అప్లై చేసుకుంటున్నారు ప్రజెంట్ డేస్లలో. సో మీరు కూడా ఎవరైనా దివ్యాంగులు ఉంటే కంపల్సరీగా ఆ డాక్యుమెంట్ అయితే ప్రిపేర్ చేసి అయితే పెట్టుకోండి. సో ఇలా నేను కొన్ని కేటగిరీస్ వాళ్ళకి మాత్రమే చెప్పాను. సో పూర్తిగా మీరు ఏ ఏ కేటగిరీ వాళ్ళు, సో మీరు ఏ కేటగిరీకి సంబంధించి pensions తీసుకుంటున్నారు, సో మీరైతే ఒకసారి మీ సేవకి వెళ్ళండి. మీ సేవకి వెళ్ళి మీరు మీ కేటగిరీ గురించి చెప్పండి. సో వారే మీకు ఏ డాక్యుమెంట్స్ అవసరం అవుతాయో సో వారే తీసిస్తారు. సో మీరైతే ఈ విషయాన్ని కొంచెం జాగ్రత్తగా ఆలోచించి చేసుకోండి. సో ఏ టైంలో మీ దగ్గరికి ఎంక్వైరీకైనా రావచ్చు, వెరిఫికేషన్కి రావచ్చు. సో అందుకే మీరైతే మీ కేటగిరీకి సంబంధించిన డాక్యుమెంట్స్ అయితే ప్రిపేర్ అయితే చేసేసుకొని అలర్ట్గా ఉండండి. సో ఇదన్నమాట మన ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని చూస్తూ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ కనుక చేసుకోకుండా వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే welcome అండి, please subscribe my channel. So ఇలాంటి అప్డేట్స్, asara pensions లేదంటే ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు ప్రతిరోజు వీడియోస్ చేస్తూనే వీడియోస్ రూపంలో అందిస్తూనే ఉంటాను. అలాగే ఈ వీడియోని ఏం చేయాలో తెలిసే కదా, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, ఇంటి దగ్గరలో ఉన్న వాళ్ళకి, ప్రతి ఒక్కరికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో మీలాగే వారికి కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది, యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. సో ఇలాంటి అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ కూడా తప్పకుండా ప్రెస్ చేసి పెట్టుకోండి. Thank you.